గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ చేయండి. విషయంలోకి వస్తే లాస్ట్ టైం గ్రూప్ వన్ ప్రీవియస్గా అంటే ఏపీ రెండు వేల పదిహేడు ఎగ్జామినేషన్ కావచ్చు, రెండు వేల పదహారు తెలంగాణ ప్రభుత్వం కండక్ట్ చేసినటువంటి రీ ఎగ్జామినేషన్ కావచ్చు, గతంలో రద్దయిపోయి మళ్ళీ కండక్ట్ చేసినటువంటిది. సో ఈ రెండు ఎగ్జామినేషన్లో కొంత డిఫరెంట్ ఫ్యాక్టర్ అని కనిపిస్తుంది. ఏపీలో కండక్ట్ చేసినటువంటి ఎగ్జామినేషన్లో మెయిన్స్కి సంబంధించి చాలా స్పెసిఫిక్గా మీరు మెయిన్స్ పత్రంలో సమాధానం ఇవ్వబోయేటటువంటి పత్రంలో మీరు ఏం చేయొద్దు, ఏం చెయ్యాలి అనేది చాలా స్పెసిఫిక్గా ఇచ్చారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ సంబంధించి మాత్రం అప్పుడు ఇవ్వలేదు. సో దానికి సంబంధించి మనకు కనిపిస్తుంది, ఇంగ్లీష్లో తయారు చేయబడి తెలుగులోకి అనువదించబడింది. మూల్యాంకనం కోసం ఇంగ్లీష్ మాత్రమే తీసుకోబడుతుంది. సమాధాన పత్రంలో ప్రచురించబడిన ప్రతి ప్రశ్న కింద ఇవ్వబడిన ఖాళీ ప్రదేశంలో సమాధానాన్ని రాయాలి. ఈ సూచన ఉల్లంఘించినచో అట్టి సమాధానం మూల్యాంకనం చేయబడదు. ప్రతి ప్రశ్నకు యాభై మార్కులని అప్పుడు జనరల్ ఎస్ఏలో ఇచ్చారు. ఓకేనా? ఇది తెలంగాణ రెండు వేల పదహారు జనరల్ ఎస్ఏ పేపర్లో ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్. ఇక రెండు వేల పదిహేడు ఏపీ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ప్రశ్నపత్రాన్ని పరిశీలిస్తే చాలా స్పెసిఫిక్గా అంటే ఈ నాలుగో పాయింట్ చూస్తే చూడండి, జవాబుల కింద గీత గీసిన, హైలైట్ చేసిన, ఏదైనా ప్రత్యేకమైన గుర్తు పెట్టిన జవాబు పత్రం మదింపు చేయబడదు, నెంబర్ వన్. అదేవిధంగా జవాబులు వేర్వేరు రంగుల సిరాతో కూడా వ్రాయరాదు. అభ్యర్థులు కేవలం నీలిరంగు సిరా కానీ నల్ల సిరా కానీ వాడవలెను, లేనిచో జవాబు పత్రం మదించబడదు. కేవలం బ్లాక్ పెన్ కానీ బ్లూ పెన్ కానీ వాడాలని చెప్పారు. ఎలాంటి పెన్ను ఇంకా మిగతాది వాడొద్దని చెప్పారు. ఇంకా అండర్లైన్ చేయొద్దని చెప్పారు. ఏదైనా హైలైట్ చేసినా, గీత గీసినా, ఏదైనా గుర్తేసినా కూడా అది మూల్యాంకనం కాదని చెప్పారు. ప్రశ్నపత్రం మదింపు చేయనప్పుడు ఆంగ్లంలో పత్రమును ప్రామాణికంగా తీసుకున్నప్పటికీ అవసరమైతే ఆంగ్లంలోని మరియు తెలుగులోని పత్రములను పరిశీలించి సంతులనాత్మక నిర్ణయం తీసుకొనబడుతుంది. అంటే మేము తెలుగుకు కూడా ప్రియారిటీ ఇవ్వబోతాం, మేము తెలుగుకు కూడా ప్రియారిటీ ఇస్తాం అని చెప్పారు. ఇదే విధానాన్ని tspsc కూడా వాడాలి, తెలుగు అభ్యర్థులకు కూడా న్యాయం చేయాలి, తెలుగు రాష్ట్రం కాబట్టి. అంతేకాకుండా ఎలా ఇవ్వబోతుర్రు అనే దానిపైన కూడా ఒక వెబ్ నోట్ ద్వారా ఒక క్లారిటీ ఇస్తే అభ్యర్థులు కొంత తర్జన భర్జనకు గురి కాకుండా, ఒక మానసిక సంఘర్షణకు లోను కాకుండా అందరికీ ఒక సద్ సద్భావన వాతావరణం సృష్టించిన వాళ్ళు అవుతారు. కాబట్టి దానిపైన వెబ్ నోట్ ఇస్తే కూడా బాగుంటుంది అనేది మా do or die channel ఆకాంక్షిస్తుంది. ఇక సమాధాన పత్రంలో అన్ని జవాబులు రాయటకు తగిన స్థలము కలదు, అదనపు స్థల సమాధాన పత్రం కూడా ఇవ్వము అని రెండు వేల పదిహేడు ఏపీపీఎస్సి బోర్డు అనేది ఈ విధంగా ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది. balaji chirraboina యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేయండి తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి. అదేవిధంగా ఎకానమీ సంబంధించి ఒక మంచి ఫ్యాకల్టీని వెతుకుతున్నాం. ఈ టూ త్రీ డేస్లో ఎకానమీ క్లాసెస్ అవైలబుల్లో ఉంటాయి. Group one qualifying paper English paper అవైలబుల్లో ఉంటుంది balaji chirraboina యాప్లో. అండ్ మీకు కావాల్సినటువంటి ఇంకేమైనా క్లాసెస్ కూడా మేము అవైలబుల్లో పెట్టడానికి అవకాశం ఉంది. Thank you, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలుద్దాం.